54వ సంకీర్తన. దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. అన్యులు నా మీదకి లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీయజూచుచున్నారు. వారు తమ ఎదుట దేవుణ్ణి ఉంచుకొన్నవారు కారు. నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును. నీ సత్యమును బట్టి వారిని నశింపచేయుము. స్వేచ్ఛార్పణములైన బలులను నేను నీకు అర్పించెదను. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది. ఈ కీర్తన దావీదు జిఫీయులు అనేవారు, జిఫైట్స్ అని అంటాం. ఆ పైన మీరు చూస్తే జిఫీలు వచ్చి దావీదు మారో దాగి ఉన్నాడు కాడా అని సౌలుతో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవ ధ్యానం. జిఫీలు, జిఫైట్స్ అని అంటాం. మొదటి సమూయేలు గ్రంథము 26వ అధ్యాయములో కానీ, మొదటి సమూయేలు గ్రంథము 13వ అధ్యాయంలో కానీ జిఫీలు గురించి రాయబడి ఉంటుంది. ఈ జిఫీలు ఎవరంటే, దావీదు ఎక్కడ దాగి ఉన్నాడో అది సౌలుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు, సౌలుకు సమాచారం ఇచ్చేస్తున్నారు. దావీదు సౌలు నుంచి తప్పించుకోవడానికి ప్రాణభయంతో పరిగెట్టి వెళ్తున్నాడు. అయితే జిఫీలు అన్నవాళ్ళు దావీదుతో కలిసినట్టుగానే ఉన్నారు, కానీ దావీదు యొక్క సమాచారం, ఇన్ఫర్మేషను సౌలుకు అందజేస్తున్నారు. అంటే కలిసినట్టుగా ఉన్నారు, కానీ దావీదుకి హాని చేస్తున్నారు. అందుకని అటువంటి సందర్భంలో ఆ జిఫీల నుంచి దావీదుని దేవుడు తప్పించినప్పుడు పాడిన ఈ కీర్తన. ఈ కీర్తనలో మూడు ముఖ్యమైన వచనాలు మనం చూద్దాం. ఆ మూడు ముఖ్యమైన వచనాల నుంచి దేవుణ్ణి ఎందుకు ఆరాధన చేయాలో మనం చూస్తాం. చూడండి, మొదటి వచనంలో ఆ మొదటి రెండు వచనాలు చదివితే, దేవా నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చు. నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. ఐదవ వచనంలో చూస్తే రెండో భాగంలో, నీ సత్యమును బట్టి వారిని నశింపచేయము.
దేవుని నామాన్ని బట్టి రక్షణ, దేవుని పరాక్రమమును బట్టి న్యాయము, దేవుని సత్యమును బట్టి నాశనము. దేవుడు ఈ విధంగా దావీదు శత్రువుల నుంచి దావీదుని విడిపిస్తున్నాడు. చివరిలో దావీదు అంటున్నాడు కదా, అంటున్నాడు 5వ వచనములోనే 3వ లైన్, స్వేచ్ఛార్పణములైన బలులని నేను నీకర్పించెదను, యెహోవా నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తులు చెల్లించును. I want to worship you, I want to worship you. నిన్ను ఆరాధన చేస్తాను, నీకు కృతజ్ఞతలు తెలియజేస్తాను, నీకు స్వేచ్ఛార్పణలు అర్పిస్తాను. ఎందుకంటే నీ నామమును బట్టి నన్ను రక్షించావు, నీ పరాక్రమం బట్టి నాకు న్యాయం తీర్చావు, నీ సత్యమును బట్టి నా శత్రువులను నశింపచేశావు. నా ఎడల నీవు చేసిన ఈ కార్యాలను బట్టి నీకు స్వేచ్ఛార్పణలు అర్పిస్తాను, నీకు కృతజ్ఞతాస్తులు తెలియజేస్తాను. అంటే నీకు ఆరాధన చేస్తాను. అంటే ఆరాధనకు ఆధారము ఈ కీర్తనలో మనం చూస్తాం. మనము కీర్తన మొదటి నుంచి ప్రారంభించాం. బహుశా 2 సంవత్సరాల నుంచి ఈ కీర్తనలు ధ్యానం చేస్తున్నాం. మధ్య మధ్యలో కీర్తనలు స్కిప్ చేసాము. క్రిస్మస్ కాలంలో వేరే అంశాలని ఆరాధనగా తీసుకున్నాం. అంటే దాదాపు 54 వారాలైన ఈ కీర్తనలు ధ్యానం చేస్తూ ఆరాధన మనము నేర్చుకుంటున్నాం. మొట్టమొదటిగా దేవుని నామము రక్షించే నామం. నీ నామము బట్టి నన్ను రక్షించము. ఏంటి ఆయన నామం? ఏంటి ఆయన నామాన్ని బట్టి మనకు రక్షణ ఏమిటి? యేసు అంటే యెహోషువ అని అర్థం, జాషువా అంటే యేసు అని అర్థం, లేకపోతే జాషువా అంటే రక్షించేవాడు అని అర్థం. అందుకని పాత నిబంధన గ్రంథములో యెహోషువ, క్రొత్త నిబంధన గ్రంథములో యేసు సమానమైన వారే. ఆ రెండు పేర్లకు ఉన్న అర్థం ఏమిటంటే రక్షించేవాడు. అక్కడ యెహోషువ అంటే రక్షించేవాడు, ఇక్కడ యేసు అన్న రక్షించేవాడు. అదే మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనంలో చూసా, ఆయన తన ప్రజలను వారి పాపముల నుంచి రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెడుదు. ఆయన నామములో ఉంది రక్షణ. యేసు అనే పేరు మరియ పెట్టింది కాదు, యోసేపు పెట్టింది కాదు. యేసు అనే పేరు దేవదూతల ద్వారా మరియ యోసేపులు పెట్టారు. ఆ పేరు అర్థం ఏమిటంటే రక్షించేవాడు. అందుకని యేసు అనే నామములో ఏముంది? రక్షణ ఉంది. చూద్దాం, చూడండి, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయంలో పేతురు యోహాన్ని మరి సమాజ మందిరం వాళ్ళు పట్టుకున్నప్పుడు వాళ్ళు ఏ మాట అంటున్నారో చూడండి. అపోస్తుల కార్యం 4వ అధ్యాయము 12వ వచనం.
మరి ఎవని వలనను రక్షణ కలుగదు.
రక్షణ కలుగు. ఈ నామముననే మనం రక్షణ పొందవలెను గాని ఆకాశం మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని.
ఈ నామముననే మనము రక్షణ పొందవలె గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. There is no salvation in any other name except in the name of Jesus Christ. యేసు నామములో తప్ప ఇంకొక నామములో రక్షణ లేదు. ఇంకొక నామములో రక్షణ. ఆయన నామము రక్షించే నామము. యేసు నామము రక్షించే నామము. అందుకని యేసు రక్షించు అంటే రక్షిస్తాడు. ఆ గ్రుడ్డివాడు యెరికో పట్టణములోనికి, యెరికో వైపు యేసు ప్రభు వెళ్తున్నప్పుడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అన్నాడు. అంటే యేసు నన్ను కరుణించి అన్నాడు. కొంతమంది మాట్లాడుకుంటున్నారంట, మోషే మాట్లాడుతున్నాడంట, యెహోషువ మాట్లాడుకుంటున్నారంట. మోషే అన్నాడంట, నేను ఆయన పేరున ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాను అన్నాడంట. ఆయన నామములో ఐగుప్తు దేశం మీదకి 10 భయంకరమైన తెగుళ్ళు వచ్చాయని మోషే చెప్తున్నాడంట. యెహోషువ అన్నాడంట, ఆయన నామములో ఎర్ర సముద్రం పాయలవడమే కాదు, నేను ఆయన నామాన్ని పడితే గిబియోనులో సూర్యుడు ఆగిపోయాడు అన్నాడంట. అమ్మో, సూర్యుడా నువ్వు గిబియోనులో ఆగిపోమంటే ఒక పూటంతా ఆగిపోయాడు. యెహోషువ ఆయన నామములో సూర్యుడిని ఆపాడు. వెంటనే గ్రుడ్డివాడు వచ్చాడంట, మీరు సముద్రమును 2 పాయలుగా చేశారు ఆయన నామములో, సూర్యుని ఆపేరు ఆయన నామములో, నేను సృష్టికర్తని ఆపేశాను అన్నాడంట గ్రుడ్డివాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించు అంటే దేవుడు ఆగిపోయాడు. ఎవడో తీసుకొని రండి అన్నాడు. సృష్టికర్తే ఆగిపోయాడు. సృష్టి ఆగడం గొప్ప విషయమే, సూర్యుడు గిబియోనులో ఆగిపోవడం గొప్ప విషయమే, సముద్రము సృష్టి అంతా దేవుని నామానికి లోబడ్డము గొప్పదే. సృష్టి ఆయన నామములో లోబడుతుంది, కానీ సృష్టికర్త ఆగిపోయాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించు అంటే సృష్టికర్త ఆగిపోయాడు. ఎవడో పిలుస్తున్నాడు, వాడి దగ్గరికి వెళ్ళాలన్న, వాడిని తీసుకురమ్మన్నారు. దావీదు కుమారుడా నన్ను కరుణించుము. చూసారా, ఆయన నామము రక్షించే నామము, ఆయన నామము కరుణించే నామం, ఆయన నామం, ఆయన నామం. అందుకని అపోస్తలుల కార్యములు 11వ అధ్యాయము 22వ వచనం కూడా చూద్దాం. ఏంటి ఆయన నామం అంటే, నెంబర్ 1, ఆయన నామములో మనకి రక్షణ ఉంది. భూమి కింద ఏ నామములోనూ రక్షణ లేదు. There is no salvation in any other name except in the name of Jesus Christ.
యేసు నామములో తప్ప ఎవరి నామములో రక్షణ లేదు. అమ్మ అర్థం చేసుకోండి. వేరే నామములో ఆశీర్వాదాలు ఉండొచ్చేమో, వేరే నామములో మన సమస్యలు పోవచ్చేమో, కానీ రక్షణ కావాలంటే యేసు నామములోనే రక్షణ. ఆ నామము తప్ప ఇంకొక నామములో రక్షణ లేదు. రెండవది, ఆ నామము ఏం చేస్తుందో చూడండి. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 26వ వచనము. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 26వ వచనము.
వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘంలో ఉండి బహుజనులకు వాక్యమును బోధించి మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి.
వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. మొట్టమొదటిది ఆయన నామములో రక్షణ ఉంది. రెండవది ఆయన నామమును ధరించుకునే అవకాశం ఉంది. క్రైస్తవులు అంటే ఎవరంటే క్రీస్తుని ధరించిన, క్రిస్టియన్స్ అంటే క్రీస్తుని ధరించిన వాళ్ళు. ఆయన నామములో రక్షణ ఉంది. అంతేకాదు, ఆయన నామము ధరించుకునే నామము. ఆయన నామము ధరించుకునే నామం. ప్రపంచంలో యేసు ప్రభుని ఎవరు నమ్మినా క్రైస్తవులు అంటే క్రీస్తుకు సంబంధించిన వాళ్ళు. మిగతా దేవుళ్ళ పేర్లు నేను చెప్పను, కానీ క్రీస్తుకు సంబంధించిన వాళ్ళు అని క్రైస్తవులు అంటాం. బుద్ధుడికి సంబంధించిన వాళ్ళని ఆ మాట అంటారా? మిగతా మతస్థుల్లో ఆ మాట ఉందా? ఎక్కడా లేదు. క్రైస్తవుల్లోనే మన దేవుని నామాన్ని మనం పెట్టుకుని జీవిస్తున్నాం. క్రిస్టియన్ అంటే క్రీస్తుని ధరించినవాడు, క్రీస్తుని ధరించినవాడు. అందుకని ఆయన నామం ఏమిటంటే ఆయన యందు విశ్వాసం ఉంచే వారికి ధరించుకునే అవకాశం ఇస్తున్నాడు. రోమపత్రిక 13వ అధ్యాయంలో మనం చూస్తే, రోమపత్రిక 13వ అధ్యాయము 14 వచనం అనుకుంటా.
మెట్టుకు ప్రభువైన యేసు
రోమపత్రిక 13వ అధ్యాయం 14 వచనం, మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకునిన వారే.
ధరించుకొనిన వారై తెలియలేదు.
చాలమ్మా, మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్నవారు. మనం ఎవరిని ధరించుకున్నాం? యేసు ప్రభుని ధరించుకున్నాం. Put on the Lord Jesus Christ అని ఉంటుంది. యేసుక్రీస్తును ధరించుకుని వారు. క్రిస్టియన్స్ అంటే ఎవరు? యేసును ధరించిన వారు. What is a board around our neck? మన మెడ చుట్టూ ఉన్న బోర్డు ఏంటో చెప్పమంటారా? డినామినేషన్ కాదు, యేసును ధరించిన వారు. ఎవరు మనము? యేసును ధరించిన వారు. అనగా మనం ఎవరు? మీ క్రిస్టియన్. పెంతెకోస్తోలం కాదు, బాప్టిస్టోలం కాదు, లూథరన్ కాదు, హెబ్రోన్ కాదు, ఎల్ఈఎఫ్ కాదు, క్రైస్తవులు. బోర్డులు చెప్పుకోకండి, క్రైస్తవుడు అని చెప్పుకున్నాం. బోర్డుల్లో యేసు లేడు, కానీ క్రిస్టియన్లో యేసు పేరుంది కదా.
ఏ బోర్డులోని యేసు పేరుందా? యేసు పేరు ఎవరు పెట్టుకోలేదు. కానీ క్రిస్టియన్ అనే పేరులో ఏముంది? యేసు ఉంది. క్రిస్టియన్ ఏ డినామినేషన్ అయితే ఎవడికి కావాలి? I'm Christian, నేను క్రైస్తవుడిని, నేను క్రీస్తును ధరించిన. మనం యేసును ధరించుకోవాలి, ఇంకొక దాన్ని ధరించొద్దు. అందుకని ఆయన నామం అంటే రక్షించే నామము. రెండవది ఆయన నామము ధరించే నామము. మెట్టుకు క్రీస్తు యేసుని ధరించుకొనిన వారై యుండుడి అని రాయబడింది. మనం యేసునే ధరించాలి. నేను చాలాసార్లు చెప్పాను, నన్ను చాలామంది అడుగుతుంటారు, who are you అంటే I'm a Christian, I don't have any denomination. ఆ డినామినేషన్ లేదు, నేను క్రైస్తవుడిని, క్రీస్తుని ధరించిన వారు. అందుకని ఆయన నామం అంటే రక్షించేది. రెండవది ధరించడానికి అవకాశం ఇచ్చేది. ఆయన నామం అంటే చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, అందుచేతను పరలోకమందున్న వారిలోను కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలను యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువుని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహి.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసునామమున వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొన్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను.
మూడవది, ఆయన నామం అన్ని నామముల కన్నా పైనామం. It is his name above all the names of the universe. ఈ విశ్వములో అన్ని నామాల కన్నా పైనామం అనేది యేసునామం. యేసునామం అన్ని నామములకు పైనున్న నామం. ఆ నామం ముందు ఒక రోజున పిలాతు వంగుతాడు, కైపా వంగుతాడు, నీరో చక్రవర్తి వంగుతాడు, హిట్లర్ వంగుతాడు, ముస్సోలిని వంగుతాడు, రోమా చక్రవర్తులు వంగుతారు. యేసుని నమ్మని వారు ఎవరైనా సరే ఆయన నామమును ఒక రోజున వంగుతారు, మోకరిస్తారు. ఆయన నామము అన్ని నామాలకి పైనున్న నామం. మొదటిది ఏంటి? ఆయన నామము రక్షించే నామం. రెండవది ధరించుకునే నామం. మూడవది అన్ని నామములకు పైనున్న నామం. నాలుగవది చూడండి, యోహాను సువార్త 16వ అధ్యాయం 23, 24. యోహాను సువార్త 16వ అధ్యాయం 23, 24.
ఆ దినమున
ఆయన నామానుకున్న ఆ దినమున
మీరు దేన్ని గూర్చి
మీరు దేన్ని గుర్చి నన్ను అడుగురు,
నన్ను అడుగరు. మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను
మీరు తండ్రిని నా పేరిట ఏం అడిగినను
ఆయన మీకు
ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది వరకు మీరేమీ నా పేరిట అడగలేదు.
ఇది వరకు మీరేమియూ నా పేరిట అడగలేదు.
మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును.
మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. చాలు చాలు. యేసుప్రభు అంటున్నాడు యోహాను సువార్త 16వ అధ్యాయంలో ఈ పరిశుద్ధాత్మను గురించి చెప్తూ, మీరు నా తండ్రి పేరిట అడిగితే ఇస్తాడు, నా తండ్రి అనుగ్రహిస్తాడు. అంతేకాదు, నా నామమున మీరు అడిగితే నేను మీకు ఇస్తాను. 23వ వచనం ఉంటుంది, ఆ దినమున మీరు దేన్ని గూర్చి నన్ను అడగరు, మీరు తండ్రిని నా పేరట ఏం అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదివరకు మీరేమీ నా పేరిట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకు. ఏంటి ఆ నామము? ఆ నామము అడిగితే ఇచ్చే నామము, అడిగితే ఇచ్చే, అది ఆశీర్వదించే నామము. It is a blessed name. ఆయన ఆశీర్వదించే నామం. యేసే అంటున్నాడు, మీరు నన్ను అడగండి, నేను మీకు ఇస్తాను. అడిగితే దీవించే నామం. ఆయన నామములో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఐదవది మనం చూస్తే ఆయన నామములో మరి ఉంది. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనం. సామెతల గ్రంథం 18వ అధ్యాయము 10వ వచనం.
యెహోవా నామము
సామెతలు 18:10 వచనం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంది.
బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును.
దేవుని నామం అంట బలమైన దుర్గము. దుర్గము అంటే కోట. It is like a fortress అని అంట, కోట. దేవుని నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెట్టుకుని పోయి సురక్షితం. ఆ నామములో మనకేముంది? భద్రత ఉంది, క్షేమం ఉంది. కష్టం రాగానే ఏమంటాము? యేసయ్యా అంటాము. ఆయన నామంలో మనకేముంది? క్షేమం. అది బలమైన దుర్గం. It is like a strong fort అని అంట. అదొక బలమైన కోట లాంటిది. నీతిమంతుడు శ్రమ వచ్చినప్పుడు ఆయన నామం అనే దుర్గములోనికి వెళ్ళిపోతాడు, అక్కడ సురక్షితంగా ఉంటాడు. అందుకని స్నేహితులరా, ఆయన నామం ఏంటంటే శ్రమల్లో మనకి బలమైన దుర్గము, బలమైన దుర్గము. ఎన్నొచ్చినాయి ఆయన నామములో? 5 వచ్చినాయి. చెప్పండి. అందుకని 54వ సంకీర్తనలో దావీదు అంటున్నాడు, జిఫీయులు దావీదుని మోసం చేస్తున్నారు, దావీదు దాక్కున్న స్థలాన్ని జిఫీయులు సౌలుకి సమాచారం ఇచ్చి పట్టుకోవడానికి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటే, శత్రువులు స్నేహితులే శత్రువులైనప్పుడు ఈ కీర్తన రాస్తున్నాడు. రాస్తూ అంటున్నాడు, దేవా నీ నామమును బట్టి నన్ను రక్షించు. ఎందుకంటే నీ నామము నన్ను రక్షించేది, నీ నామము నేను ధరించేది, నీ నామము అన్ని నామముల కన్నా పైనామము, నీ నామము అది దీవించేది, నీ నామము ఒక బలమైన దుర్గము. ఆయన నామములో మనకి రక్షణ ఉంది కదా. ఏ నామములో మనం అందరం రక్షించబడ్డాం? యేసు నామములో రక్షించబడ్డాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనంలో చూస్తే, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం చాలా సందర్భాల్లో మనం చూస్తున్నాం. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు.
అనగా నిర్దోషమును నిష్కళంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని
ఆ నామములో కార్చిన రక్తములోనే విమోచన. ఆ నామములో కార్చిన యేసుక్రీస్తు కార్చిన రక్తములోనే విమోచన, రక్షణ ఉంది. అందుకని ఆయన నామము మనం రక్షించేది, ఆయన నామము ధరించేది, ఆయన నామము అన్ని నామముల కన్నా పై నామము, ఆయన నామము దీవించేది, ఆయన నామము ఆశ్రయము ఇచ్చేది. అందుకని దావీదు అంటున్నాడు, నీ నామమును బట్టి నన్ను రక్షించు. నెంబర్ 1. నెంబర్ 2 ఏమంటున్నాడు చూడండి, నీ పరాక్రమం బట్టి నాకు న్యాయము తీర్చుము. చాలా జాగ్రత్తగా వినండి. ఆయన నామము ఆయన స్వభావమును తెలియజేసేది, ఆయన పరాక్రమము ఆయన క్యారెక్టర్ని తెలియజేసేది. మీకు అర్థమవుతుందా? నీ నామమును బట్టి నన్ను రక్షించు అంటే నీ స్వభావమును బట్టి నన్ను రక్షించు. నువ్వు ఏమై ఉన్నావో, నువ్వు ఎంత గొప్ప దేవుడివో, నీ గుణలక్షణాలను బట్టి నన్ను రక్షించు అంటున్నాడు దేవుడు. నామము అంటే స్వభావం. మన పేరును బట్టి మన స్వభావము చెప్పబడుతుంది. యేసుక్రీస్తు అనే నామములో ఆయన ఎవరో ఆయన స్వభావము చెప్పబడుతుంది. ఆయన నామములో ఈ 5 నేర్చుకున్నాం. రెండవది, ఆయనకున్న శక్తి బలము ఏమిటంటే నీ పరాక్రమం బట్టి నాకు న్యాయము తీర్చుము. పరాక్రమం చూడండి, హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం. చాలా వచనాలు ఉన్నాయి కానీ ఒకటి రెండే చూపిస్తాను. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయము 19వ వచనం.
ప్రభువు యెహోవాయే
హబక్కూకు 3:19, ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేయను.
నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేయును.
చాలము.
ఉన్నత.
ప్రభు అని యెహోవాయే నాకు బలం. అందుకని పరాక్రమము అంటే దేవుని బలము అంటే. The Lord is my strength. ప్రభు అయిన యెహోవాయే నాకు బలము. దావీదు అంటున్నాడు, నీ పరాక్రమం బట్టి నాకు న్యాయము తీర్చు. దేవుడు ఎంత బలవంతుడంటే యేసు ప్రభు తన బలాన్ని అత్యధికంగా ప్రదర్శించిన స్థలం ఏది? యేసు ప్రభు తన పరాక్రమాన్ని ప్రదర్శించిన స్థలం ఏంటి? సిలువ. సిలువలో ఆయన పరాక్రమము సంపూర్ణంగా ప్రదర్శించబడింది. ఎందుకంటే సిలువలో సాతాను ఓడించబడ్డాడు, సిలువలో పాపము ఓడించబడింది, సిలువలో మరణం ఓడించబడింది, సిలువలో నరకం ఓడించబడింది. సో యేసు ప్రభు he demonstrated his ultimate power on the cross. సిలువ కొంతమందికి బలహీనత, కొంతమందికి చేతకానితనం, కానీ సిలువలోని దేవుని యొక్క అత్యధికమైన శక్తి ప్రదర్శించబడింది. అందుకే నశించుచున్న వారికి అది వెరితరమే, రక్షించబడుతున్న మనకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఆ రోజు పాత నిబంధన గ్రంథంలో దేవుడు తన ప్రభావాన్ని ఐగుప్తీయుల మధ్య ప్రదర్శించాడు. ఆ యెరికో గోడల కూలదోడిలో ప్రదర్శించాడు. ఆ గొలియాతుని సంహరించడంలో ప్రదర్శించాడు. పాత నిబంధనలో దేవుడు తన శక్తిని. అయితే క్రొత్త నిబంధనలో దేవుడు తన శక్తిని ఎక్కడ ప్రదర్శించాడంటే సిలువలో ప్రదర్శించాడు. చనిపోయిన వాడిని లేపాడు, అక్కడ బల ప్రదర్శన జరిగింది. కుష్ఠరోగులకి స్వస్థత ఇచ్చాడు, అక్కడ బల ప్రదర్శన జరిగింది. గుడ్డివారికి చూపునిచ్చాడు, అక్కడ బల ప్రదర్శన జరిగింది. పక్షవాతం కలిగిన వాళ్ళని లేపాడు, అక్కడ బల ప్రదర్శన జరిగింది. కానీ అంతిమముగా యేసు ప్రభు వారి యొక్క బల ప్రదర్శన ఎక్కడ జరిగిందంటే సిలువలో సాతాను మీద విజయము, పాపం మీద విజయము, మరణం మీద విజయము, నరకం మీద విజయం పొందినప్పుడు అంతిమంగా ఆయన బల ప్రదర్శన జరిగింది. Ultimate demonstration of God's power we see on the cross. సిలువలో చూస్తాం. చనిపోయిన వాళ్ళు లేవడం పెద్ద గొప్ప విషయం కాదు దేవునికి. చచ్చిపోయిన వాళ్ళు లేపడం దేవుని గొప్ప విషయం కాదు. కుష్ఠరోగులను బాగు చేయడం దేవుని గొప్ప విషయం ఏమీ కాదు. పక్షవాతం కలిగిన వాళ్ళని లేపడం దేవుని గొప్ప విషయం కాదు. కానీ సిలువలో ప్రాణం పెట్టి సాతాన్ని, మరణాన్ని, అంతేకాదు నరకాన్ని, వీటన్నిటి మీద విజయం సాధించి పాపిని రక్షించడం అనేది అంతిమ బల ప్రదర్శన సిలువలో జరిగింది. అంతిమ బల ప్రదర్శన సిలువలో జరిగింది. సో మనం అది గుర్తుపెట్టుకోవాలి. దేవుని పరాక్రమము, పాత నిబంధనలో దేవుని పరాక్రమము ఐగుప్తీయుల మధ్య, ఫిలిస్తీన్ల మధ్య, బబులోనీయుల మధ్య, మాదీ పారసీకుల మధ్య, యెరికో దగ్గర దేవుడు తన పరాక్రమాన్ని ప్రదర్శించాడు. మనం అనుకుంటాం అదే గొప్ప విషయం అనుకుంటాం. కాదు కాదు, అంతిమ బల పరాక్రమము సిలువలో జరిగింది. సిలువలో అందరినీ ఓడించాడు. అందుకని దేవుడు ఎవరంటే పరాక్రమశాలి. యేసు ప్రభు పరాక్రమంతుడు. ఈ కీర్తనలో అది మనం చూస్తాం. మొదటిది ఏంటి? ఆయన నామమును బట్టి రక్షణ. రెండవది ఆయన పరాక్రమము. మూడవది చివరిది చూస్తే 5వ వచనంలో ఉంటుంది, నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును, నీ సత్యమును బట్టి వారిని నశింపచేయము. నీ సత్యమును బట్టి దావీదు అంటున్నాడు కదా, నీ సత్యమును బట్టి వారిని నశింపచేయము. సత్యం నశింపచేస్తుందంట. సత్యం ఎవరినైనా నాశనం చేస్తుందా? సత్యము దేన్ని నశింపచేస్తుందో చెప్పండి. సత్యము దేన్ని నాశనం చేస్తుంది? అసత్యాన్ని. Truth destroys false. సత్యము అసత్యాన్ని నాశనము చేస్తుంది. జిఫీలు దావీదు ఎక్కడ దాక్కున్నాడో సౌలుకి సమాచారం ఇస్తున్నారు. స్నేహం చేసి బిట్రేయల్ ఆఫ్ ట్రస్ట్ అంటాం, మోసం చేస్తున్నారు. అయితే దావీదు అంటున్నాడు, నాతో పాటు ఉండి నేను ఎక్కడున్నానో నా శత్రువైన సౌలుకి వీళ్ళు చెప్పేస్తున్నారు. ప్రభువా, నీ సత్యమును బట్టి వారిని నాశనము చేయి. వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు, వాళ్ళు మోసం చేస్తున్నారు. సత్యము నాశనము చేసేది. దేన్ని నాశనము చేస్తుంది? అబద్ధాలు నాశనము చేస్తుంది. ఇంతకుముందు మీకు చెప్పాను, మీకు గుర్తుందో లేదో, సత్యంకి ఎంత శక్తి ఉందంటే సత్యం చుట్టూ అబద్ధాలు బాడీ గార్డ్స్గా ఉంటాయంటే. సత్యము యొక్క పవర్ ఎంత ఎక్కువ అంటే సత్యము బయటకు రాకుండా ఉండడానికి అబద్ధాలనే బాడీ గార్డ్స్ ఉంటారంట. ఎందుకంటే సత్యం బయటకు వస్తే చాలా ఇది వస్తుందని అబద్ధాలనే బాడీ గార్డ్స్ ఉంటారంట. ఎంత అబద్ధాలనే బాడీ గార్డ్స్ సత్యము చుట్టూ ఉన్న సత్యాన్ని ఎన్ని అబద్ధాలు కూడా ఆపలేవు. సత్యము సూర్యుని లాంటిది. సూర్యకాంతిని ఎవరు చేత్తో కానీ ఏ రకంగా కానీ ఆపలేరు. నీ సత్యము చేత వారిని నాశనం చేయి. యేసు ప్రభు అంటున్నాడు, నేను సత్యము అన్నాడు. ఆ సత్యమే ఈరోజు నా ప్రపంచంలో 200 కోట్ల మందిని యేసుకు సంబంధించిన వారిగా చేసింది. ఎవరు 200 కోట్ల మంది? క్రైస్తవులు. యేసు అనే సత్యమే అబద్ధాల నుంచి, అసత్యము నుంచి 200 కోట్ల మందిని రక్షించింది. సత్యము విడిపిస్తుంది. సత్యానికి శక్తి ఉంది. Truth has got power.
ఆయన సత్యం. అందుకే అన్నాడు, నేనే మార్గం సత్యం అన్నాడు. పరిశుద్ధాత్ముడు సత్యస్వరూపియగు ఆత్మ అని చెప్పబడింది. సంఘం గురించి ఏం చెప్పాడు దేవుడు? ఈ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారం. అందుకని దావీదు అంటున్నాడు, దేవా నీ సత్యము చేత వారిని నాశనం చేయి. Destroy them by your truth. సత్యము అబద్ధాలు నాశనం చేస్తుంది. అందుకని మనమేం భయపడవలసిన పని లేదు. అబద్ధాలు చెప్పేవాళ్ళు, <laughs> నతానియేలు గారు వినండి, అబద్ధాలు చెప్పేవాళ్ళు సత్యము ద్వారా ఏమైపోతారు? అసలు సత్యానికి ఆ పవర్ ఉంది. నా బ్రదర్ ఎంతో మానసికంగా కురింగిపోయారు లాస్ట్ 2 రోజులు. చాలా భయంకరమైన సంఘటన జరిగింది. సో అబద్ధాలు, కానీ సత్యము గెలిచింది, సత్యం గెలిచింది. సత్యం దేవుడు ప్రదర్శించాడు. సత్యం ద్వారా శత్రువులు దేవుడు సిగ్గు పరుస్తాడు. అందుకని 3 విషయాలు మనం ఆరాధన చేయడానికి. ఒకటి, ఆయన నామము రక్షించేది. రెండవది, ఆయన పరాక్రమము న్యాయం తీర్చేది. మూడవది, ఆయన సత్యము నాశనం చేసేది. ఆయన నామము రక్షించేది. ఏంటి ఆయన నామము? నెంబర్ 1, అది పాపిని రక్షించేది. నెంబర్ 2, ఆయన నామము ధరించుకునేది. నెంబర్ 3, ఆయన నామము అన్ని నామముల కన్నా పై నామము. నెంబర్ 4, ఆయన నామములోనే రక్షణ, భూమి కింద ఏ నామములోనే రక్షణ లేదు. నెంబర్ 5, ఆయన నామములోనే ఆశీర్వాదము, దీవెన. అందుకని దేవుణ్ణి ఎందుకు ఆరాధన చేయాలంటే ఆ యేసు నామాన్ని బట్టి, ఆ నామములో మనకి కలిగిన రక్షణ బట్టి, ఆ నామములో మనకు కలిగిన పాప క్షమాపణ బట్టి, ఆ నామములో వస్తున్న ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి ప్రభుని ఏం చేయాలి? మనము ఆరాధించాలి. So we should worship God because of his name, the name Jesus Christ. యేసు అనే నామము పవర్ఫుల్ నామం. సాతానుడంటే యేసు అనే నామం దగ్గర ఏమైపోతాడు? భయపడిపోతాడు, వణికిపోతాడు. అందుకని అపోస్తుల కార్యం 17వ అధ్యాయంలో అంటాడు, యేసు ఎవరో తెలుసు, పౌలు ఎవరో తెలుసు, మీరెవరు అని అంటున్నాడు. అంటే యేసు నామములో ఉన్న శక్తి దయ్యాలకు తెలుసు. ఆ నామమును వాడిన పౌలు ఎవరో దెయ్యాలకు తెలుసు. ఆయన నామములో ఉన్న శక్తి అపవాదికి తెలుసు. మనం ఈ చాలా సందర్భంలో ఆయన నామము ఎంత గొప్పదో గుర్తించలేకపోతున్నాం. అందుకని స్నేహితులు అర్థం చేసుకోండి, ఆయన నామములో రక్షణ ఉంది కాబట్టి ఆ రక్షణ బట్టి, ఆ నామానికి ఉన్న 5 లక్షణాలు బట్టి దేవుణ్ణి ఆరాధన చేద్దాం. పరాక్రమాన్ని బట్టి ఆరాధన చేద్దాం, సత్యాన్ని బట్టి ఆరాధన చేద్దాం.